Hello friends, welcome back to our channel. Kia Motors తన సోనెట్ ఎస్యూవీని టూ థౌజండ్ ట్వంటీ సెప్టెంబర్ నెలలో ప్రారంభించింది. సంస్థ ఈ కారును లాంచ్ చేసి కేవలం నాలుగు సంవత్సరాల కంటే తక్కువ సమయంలోనే అమ్మకాలు అరుదైన రికార్డు సొంతం చేసుకుంది. ఇందులో దేశీయ అమ్మకాలు మాత్రమే కాకుండా ఎగుమతులు కూడా ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే భారతదేశంలో మాత్రమే కాకుండా విదేశాల్లో కూడా ఈ కారు మంచి డిమాండ్ ఉన్నట్టు స్పష్టమవుతోంది. కియా మోటార్స్ యొక్క సోనెట్ ఎస్యూవీ దేశీయ అమ్మకాలు మూడు లక్షల పదిహేడు వేల ఏడు వందల యాభై నాలుగు యూనిట్లు కాగా ఎనభై ఐదు వేల ఏడు వందల పద్నాలుగు యూనిట్లు ఎక్స్పోర్ట్ అయ్యాయి. దేశంలో కంపెనీ యొక్క మొత్తం అమ్మకాల్లో సోనెట్ వాటా ముప్పై మూడు పాయింట్ మూడు శాతంగా ఉంది. ఇందులో కూడా పెట్రోల్ మరియు డీజిల్ కార్ల అమ్మకాలు వరుసగా అరవై మూడు శాతం మరియు ముప్పై ఏడు శాతంగా ఉన్నట్లు సమాచారం. అంటే మార్కెట్లో డీజిల్ సోనెట్ అమ్మకాల కంటే పెట్రోల్ కార్లకు డిమాండ్ ఎక్కువని తెలుస్తోంది. దేశీయ మార్కెట్లలో అత్యధిక అమ్మకాలు పొందిన Kia Sonet one point zero litre turbo petrol engine మరియు one point five litre diesel engine పొందుతోంది. Petrol engine seven speed dual clutch కలిగి ఉంటుంది. Diesel engine six speed torque converter పొందుతోంది. దాదాపు అరవై మూడు శాతం కస్టమర్లు సన్ రూఫ్ కలిగిన సోనెట్ కార్లను కొనుగోలు చేసినట్లు సమాచారం. Made in India Kia Sonet S U V African, Middle Eastern వంటి దేశాల్లో కూడా విక్రయించబడ్డాయి. కంపెనీ విదేశీ మార్కెట్లో కూడా సోనెట్ ఎస్యూవీని విక్రయించడానికి అనుకూలంగా లెఫ్ట్ అండ్ రైట్ డ్రైవ్ వెర్షన్లను తయారు చేస్తోంది. రెండు వేల పదిహేడులో కంపెనీ ఇండోనేషియాలో విక్రయించడానికి సెవెన్ సీటర్ సోనెట్ను తయారు చేసింది. అయితే ఊహించని రీతిలో ఈ కారు అమ్మకాలు సాగలేదు. దీంతో ప్రొడక్షన్ నిలిచిపోయింది. కియా సోనెట్ మంచి డిజైన్ మరియు ఫీచర్స్ పొందుతోంది. ఇందులో ten point two five inches touch screen infotainment system, ten point two five inches digital instrument cluster, four way power driver seat, automatic climate control, ventilated front సీట్లు, wireless phone charger, connected car technology మొదలైనవి ఉన్నాయి. ఇవన్నీ వాహన వినియోగదారులకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఆరు ఎయిర్ బ్యాగ్లు, electric stability control, tyre pressure monitoring system, blind spot monitoring మరియు ఫార్వర్డ్ కొలిషన్ వార్నింగ్ మొదలైన సేఫ్టీ ఫీచర్స్ కలిగిన కియా సోనెట్ ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పదిహేను పాయింట్ ఏడు ఐదు లక్షల మధ్య ఉంది. ఈ ఎస్యూవీ మార్కెట్లో టాటా నెక్సాన్, హ్యుందై వెన్యూ, మారుతి బ్రెజా మరియు మహీంద్రా ఎక్స్యూవీ త్రీ డబల్ ఓ వంటి వాటికి ప్రత్యర్థిగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.